శ్రీకృష్ణుని యాదవ వంశం ఎలా అంతమైందో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీకృష్ణుని అష్టపతి భార్యల్లో ఒకరైన జాంబవతీ దేవికి పిల్లలు అంటే చాలా ఇష్టం. అయితే మిగతా అందరి భార్యలకు సంతానం కలిగిన పాపం జాంబవతికి సంతాన ప్రాప్తి కలగలేదు. దీంతో జాంబవతి నిత్యం తన ఇష్టదైవమైన శివుణ్ణి ప్రార్థిస్తూ ఉండేది. ఒకగానొక సమయంలో ఒక మహర్షి జాంబవతి దేవిని కలిసి దాంపత్య సమేత శివుణ్ణి ఆరాధిస్తే ఫలితం ఉంటుందని చెప్పాడు. జాంబవతి కృష్ణునితో కలిసి శివుణ్ణి కొలుస్తూ పూజలు చేస్తుంది. పూజలు ఫలిస్తాయి. సాక్షాత్తు శ్రీహరి కాబట్టి వెంటనే శివుడు ప్రత్యక్షమై సృష్టికారకుడైన నీవు నన్ను పిలిచే అంత కోరిక ఏముంది అని శివుడు కృష్ణునితో అంటాడు. అప్పుడు శ్రీహరి తన భార్య జాంబవతికి శివుడు లాంటి ఒక కొడుకుని ఇవ్వమని కోరుతాడు. కానీ శివుడు దానికి నిరాకరిస్తాడు. నేను లయకారుణ్ణి కనుక నేను ప్రసాదించే బిడ్డ కూడా విధ్వంసం చేస్తాడు అని శివుణ్ణి శ్రీ శ్రీకృష్ణుడు నచ్చజెబుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అదే విధిరాత అని శివుడికి బోధిస్తాడు. ఎందుకంటే జగన్నాటక సూత్రధారి అయిన శ్రీకృష్ణుడికి ఏది ఎలా జరుగుతుందో మొత్తం అన్నీ ముందే తెలుస్తాయి కాబట్టి. అలా జాంబవతికి శివుడి అంశతో ఒక కుమారుడు జన్మిస్తాడు. అతనికి అతని పేరు సాంబుడు. చిన్నప్పటి నుండే సాంబుడితో విధ్వంసం మొదలవుతుంది. దానికి తోడు జాంబవతి గారాబం వల్ల చిన్నప్పటి ఆగడాలు ఎక్కువగా ఉండేవి. పెద్దలని గౌరవించేవాడు కాదు, ఋషులను లెక్క చేసేవాడు కాదు. సాంబుడు పుడితే ఇదంతా జరుగుతుంది అని, అలాగే కురుక్షేత్రం జరుగుతుందని, కౌరవులు మరణిస్తారని కూడా ముందే తెలుసు. అంతా విధి ప్రకారమే జరగాలని, నేను శ్రీహరి అయినప్పటికీ మానవ మాతృడిగా జన్మించినందుకు ఆ విధికి కర్మలకు తలవంచక తప్పదని, దానికి కూడా అంతం ఉంటుంది. విధి ప్రకారం ఆ అంతం సాంబుడి మూలంగా జరుగుతుంది. దీని ప్రకారమే కురుక్షేత్రం అనంతరం గాంధారి పుత్రులందరినీ కోల్పోయిన బాధలో కృష్ణుణ్ణి శపిస్తుంది. నీకు కురుక్షేత్రం జరుగుతుందని, నా పుత్రులంతా మరణిస్తారని తెలిసి కూడా ఆపకుండా కడుపు కోతకు కారణమయ్యావు కనుక ఎలాగైతే మా కౌరవ వంశం నాశనం అయ్యిందో ఆ విధంగానే నీ యదువంశం కూడా నాశనం అవుతుందని శ్రీకృష్ణుని గాంధారీదేవి శపిస్తుంది. అప్పటికే సాంబుడు కూడా జన్మించి ఉంటాడు. అంతా విధి ప్రకారమే నడుస్తుంది అని అర్థం చేసుకుంటూనే మరో పక్కన తన యదువంశం నాశనం అవ్వబోతుంది అనే బాధని కృష్ణుడు దిగమింగుకుంటాడు. ఆ విధంగా సాంబుడు చాలా దురాలోచనలతో అవలక్షణాలతో పెరుగుతాడు. ఒకసారి సాంబుడి దృష్టి లక్ష్మణ పైన పడుతుంది. లక్ష్మణ ఎవరంటే కౌరవుల్లో పెద్దవాడైన దుర్యోధనుడికి ఒక కొడుకు ఒక కూతురు ఉంటారు. ఆ కూతురి పేరే లక్ష్మణ, కొడుకు పేరు లక్ష్మణ కుమారుడు. ఈ లక్ష్మణ కుమారుడికి బలరాముడి కూతురైన వత్సల అంటే శశిరేఖను ఇచ్చి పెళ్లి చేయాలని అనుకుంటారు. కానీ శ్రీకృష్ణుడు మాత్రం ఘటోత్కచుడి సహాయంతో శశిరేఖను అర్జునుడి కుమారుడైన అభిమన్యుడికి ఇచ్చి పెళ్లి చేస్తాడు. సాంబుడు లక్ష్మణ కుమారిని కలిసిన వివరములు. ఒకసారి దుర్యోధనుడు తన పిల్లలిద్దరినీ తన గురువైన బలరాముడి వద్దకు శిష్యరికానికి ద్వారకకు పంపిస్తాడు. లక్ష్మణ కుమారుడికి యుద్ధ విద్యలు నేర్పాలని.
దుర్యోధనుడు బలరాముని కోరుతాడు. లక్ష్మణ చాలా సౌందర్యవతి. ఇక ఆమెను చూసి సాంబుడు ఆమెను వేధిస్తాడు. ఇంకా సాంబుడితో పడలేక లక్ష్మణ మధ్యలోనే హస్తినకు వెళ్ళిపోతుంది. కానీ సాంబుడు లక్ష్మణను వదిలేయలేదు. ఒకసారి దుర్యోధనుడు లక్ష్మణకు స్వయంవరం ఏర్పాటు చేస్తాడు. అందరూ రాజకుమారులు వస్తారు. తనను నిరాకరించింది అన్న కోపంతో సాంబుడు స్వయంవరానికి వచ్చి లక్ష్మణను అపహరిస్తాడు. అప్పుడు దుర్యోధనుడు సాంబుణ్ణి అడ్డుకొని కారాగారంలో పడివేస్తాడు. దీంతో లక్ష్మణ స్వయంవరం ఆగిపోతుంది. అప్పట్లో అపహరించిన కన్యను ఎవరూ పెళ్లాడేవారు కాదు. సాంబుడి నిర్వాకం తెలుసుకున్న కృష్ణుడు ఇంకా బలరాముడు హస్తినకు వచ్చి కాశీ మార్గంలో లక్ష్మణని సాంబుడికి ఇచ్చి వివాహం చేస్తాడు. అలా దుర్యోధనుడు, కృష్ణుడు వియ్యంకులయ్యారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఈ వీడియోకి పార్ట్ టూ త్వరలో వస్తుంది. పార్ట్ టూ కావాలంటే పార్ట్ టూ అని కామెంట్ చేయండి. Thank you so much all.